ప్రతి ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు, ప్రతి సాయంత్రం అస్తమిస్తాడు. సూర్యుడి కాంతి వల్ల ఏర్పడేది నీడ. వీధిలోని చెట్టు నుంచి మనిషి వరకు, పర్వతం నుంచి పిరమిడ్ వరకు, సూర్యుడు ఉన్నంత వరకు నీడ తప్పనిసరిగా పడుతుంది. కానీ ఒక ప్రదేశంలో మాత్రం ప్రకృతి యొక్క ఈ నియమం విఫలమవుతుంది. అది భారతదేశంలోని తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఇది ఒక ఆలయం, కానీ సాధారణ ఆలయం కాదు. ఇది బృహదీశ్వరాలయం. 1000 ఏళ్ల కిందట నిర్మించబడినటువంటి మహా అద్భుతం. ఇక్కడ గోపురం ఎత్తు ఆకాశాన్ని తాకుతుందా అని అనిపిస్తుంది. కానీ మీరు ఆశ్చర్యపోతారు, ఈ గోపురం నీడ లేకుండా ఉంటుంది. అది ఎలా సాధ్యమైంది? ఇది మనం ఊహించేలా ఇది మాంత్రికమా లేక వాస్తవమా? ఇదేమైనా దేవుని లీల లేక గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం కలయిక? ఇవాళ మనం ఒక ప్రయాణం మొదలు పెడుతున్నాం. మీరు ఈ వీడియో చివరికి వచ్చేసరికి ఈ రహస్యం మీ మనసుని కుదిపేస్తుంది. ఎందుకంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా ఇక్కడి గోపుర రహస్యాలు దాగి ఉన్నాయి. అసలు మొదటిగా నీడ కనిపించకపోవడం కారణం ఒకటి కాదు, మూడున్నాయి. వాటిలో మొదటిది చరిత్రలో దాగి ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే తర్వాత పార్ట్ మిస్ అవ్వకుండా చూడండి. 985వ సంవత్సరంలో సింహాసనం అధిరోహించినటువంటి రాజరాజ చోళ, చోళ సామ్రాజ్యానికి అత్యంత శక్తివంతమైనటువంటి పాలకుడు. తన సైన్యంతో గంగానది వరకు జయించాడు. సముద్రాలపై నౌకాదళం నడిపాడు. కానీ అతని మనసులో ఒక కల ఉండేది: నేను ఒక దేవాలయం కట్టించాలి. అది కేవలం రాజ్యం కోసం కాదు, శివుని యొక్క మహిమ కోసం. అది ఎత్తులో, కట్టడంలో, కళలో, శాస్త్రంలో ప్రపంచానికి ఒక గుర్తుండిపోయే కట్టడంలా ఉండాలి. ఆ కళ కోసం ఆయన విశ్వబ్రాహ్మణ శిల్పులను ఆహ్వానించాడు. వీరు కేవలం రాళ్ళని శిల్పాలుగా చెక్కేవారే కాదు, గణితంలో, ఖగోళ శాస్త్రంలో, వేదాల్లో నిపుణులు. వారికి ఒకే లక్ష్యం, చరిత్రలో ఎప్పటికీ నిలిచి ఉండేటటువంటి అద్భుతాలను సృష్టించడం. ఈ విధంగా పుట్టింది బృహదీశ్వరాలయం. 13 అంతస్తుల ఎత్తైన గోపురం, 80 టన్నుల బరువున్నటువంటి శిఖరం, 1,30,000 టన్నుల రాళ్లతో నిర్మాణం. కానీ ఈ మహాగోపురం గురించి ప్రజలు ఒకే ఒక ప్రశ్న అడుగుతారు: ఎంత ఎత్తులో ఉన్నటువంటి ఈ గోపురం ఎందుకు నీడపడదు అని. ఇది అర్థం చేసుకోవాలంటే మీరు శిల్పుల యొక్క గణితాన్ని చూడాలి. గోపురం ఎత్తు మనం చూసుకున్నట్టయితే 216 అడుగులు, పైభాగంలో 80 టన్నుల శిఖరం. క్రేన్ లేనటువంటి ఆ కాలంలో దాన్ని ఎలా ఎత్తారు? విశ్వబ్రాహ్మణ శిల్పులు ఒక అద్భుత పద్ధతిని వాడారు. 6 కిలోమీటర్ల పొడవైనటువంటి మట్టి ర్యాంపు నిర్మించారు. ఆ ర్యాంపుపై ఏనుగులు, ఎద్దులు భారీ రాళ్లను లాగి ఎత్తి పైకి తీసుకెళ్లాయి. గోపురం పూర్తిగా సిమెట్రీలో కట్టబడింది. ప్రతి అంతస్తు పైనకి వెళ్లే కొద్దీ కొంచెం తగ్గుతూ ఉంటుంది.
దీంతో ఎత్తు పెరిగినా బరువు సరిగ్గా సమతుల్యంగా ఉంటుంది. ఇక్కడే రహస్యం మొదలవుతుంది. శిల్పులు గోపురం కోణాన్ని, ప్రాకారాల దూరాన్ని ఖచ్చితంగా లెక్కించి సెట్ చేశారు. దీంతో నీడ ఆలయ ప్రాకారం బయటికి పొడవుగా వెళ్లకుండా, అంటే లోపలే ఉండిపోతుంది. కానీ ఇది కేవలం శిల్పకళ కాదు, ఇందులో గణితం దాగుంది. మనందరం చిన్నప్పుడే నేర్చుకున్నాం, ఒక వస్తువు ఎత్తు తెలుసుకోవడానికి దాన్ని నీడ పొడవు కొలుస్తారు. కానీ ఈ ఆలయంలో వస్తువు అంటే గోపురం, దాని నీడనే కనబడకుండా చేశారు. ఇది ఎలా సాధ్యమైంది అంటే శిల్పులు త్రికోణమితి బాగా వాడారు. ఉదాహరణకు గోపురం ఎత్తు 66 మీటర్లు, సూర్యుడి ఎత్తు కోణం తంజావూరు అక్షాంశం ప్రకారం మధ్యాహ్నం 90 డిగ్రీస్. సూత్రం నీడ పొడవు ఈజ్వల్ టు ఎత్తు అంటే సూర్యకోణం. మధ్యాహ్నం కోణం 90 డిగ్రీల దగ్గర ఉండటంతో నీడ గోపురం అడుక్కి అట్టే దగ్గర పడుతుంది. ఉదయం సాయంత్రం నీడ పొడవుగా ఉన్న శిల్పులు ఆలయ ప్రాకారాన్ని అంత దూరంలో వేశారు. నీడ ఎప్పుడూ బయటకు వెళ్లకుండా లోపలే ఉంటుంది. అంతేకాదు, ఆలయ ప్రధాన ద్వారం, గర్భగృహం సూర్యకిరణాల దిశను అనుసరించి అమర్చబడ్డాయి. విశేష సందర్భాల్లో సూర్యకిరణాలు నేరుగా శివలింగంపై పడేలా లెక్కలు వేశారు. ఇదంతా కూడా గణితం, ఖగోళ శాస్త్రం కలయిక. కేవలం రాళ్ళు కట్టి భవనం చేయలేదు, విశ్వరహస్యాలను కలిపి ఈ ఆలయాన్ని కట్టారు. ఇది శాస్త్రం అయితే శిల్పులు దీన్ని ఎందుకు చేశారు? ఇక్కడే ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంది. హిందూతత్వంలో శివుడు అంటే అనంతం, ప్రకాశం. ప్రకాశానికి నీడ ఉండదు. ఆ గోపురం నీడ మాయం కావడం శివుని అనంతతత్వానికి ప్రతీక. నీడ అంటే మాయ, అజ్ఞానం. వెలుగు అంటే జ్ఞానం, విముక్తి. ఈ ఆలయాన్ని చూసినప్పుడు మనసులో ఒకే సందేశం స్పష్టమవుతుంది. శివుడి దగ్గరికి చేరితే నీడ అంటే మాయ అంతా మాయమవుతుంది. ఇదంతా తాత్విక అర్థమైతే అసలు రహస్యం రివీల్ ఇంకా మిగిలే ఉంది. మరి అసలు రహస్యం ఏంటి? గోపురం నీడ ఎప్పుడు పూర్తిగా మాయమవుతుందా? కాదు. వాస్తవానికి నీడ ఉంటుంది, కానీ శిల్పులు దాన్ని ఇలా ప్లాన్ చేశారు, ప్రజల కంటికి కనబడకుండా. ఇది 3 లేయర్స్లో అర్థం చేసుకోవాలి. ఒకటి శాస్త్రం, గణితం, ఖగోళ లెక్కలతో నీడ ప్రాకారం లోపలే మాయం కావడం. ఇక రెండోది శిల్పకళ, ఆర్కిటెక్చర్ డిజైన్ వల్ల నీడ బయటికి పొడవుగా కనబడకపోవటం. ఇక 3 తత్వం, శివుడి దగ్గర నీడ అంటే అజ్ఞానం మాయమవ్వటం. అంటే ఇది కేవలం సైన్స్ కాదు, కేవలం ఆధ్యాత్మికత కాదు, రెండింటి మిళితం. ఇది భారతీయ విజ్ఞానం, తత్వం కలయిక. 1000 ఏళ్ల తర్వాత కూడా ఈ ఆలయం నిలిచి ఉండటం ఒక అద్భుతం. కానీ దాని నీడ రహస్యం, శిల్పుల మేధస్సు, తత్వవేత్తల ఆలోచన, ఇవి ఇప్పటికీ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. ఇంకా ఒక రహస్యం ఉంది.
అది మీరు ఈ ఆలయాన్ని ప్రత్యక్షంగా చూసినప్పుడు మాత్రమే అనుభవించగలరు. ఈరోజు మనం తెలుసుకున్నది బృహదీశ్వరాలయం కేవలం ఒక ఆలయం కాదు. అది ఒక చరిత్ర, ఒక శాసనం, ఒక శాస్త్రం, ఒక తత్వం కలయిక. రాజరాజ చోళ కళలు, విశ్వబ్రాహ్మణుల గణితం, శివుని తత్వం ఇవన్నీ కలిసినప్పుడు మాత్రమే ఇలాంటి అద్భుతం తయారవుతుంది. 1000 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఈ ఆలయం ఎప్పటికీ మనకు ఒక పాఠం చెప్తుంది. జ్ఞానం, విశ్వాసం, కృషి కలిస్తే అసాధ్యం అనేదే ఉండదు. మీరు ఒకసారి తంజావూరు వెళ్ళి ఈ ఆలయాన్ని ప్రత్యక్షంగా చూడండి. మీరు ఈ వీడియోలో విన్నదానికంటే అక్కడ మీరు ఎక్కువగా అనుభూతి చెందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతాలు తెలుసుకోవాలంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మన చరిత్రలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అవి బయటికి తేవడమే మా లక్ష్యం. ఈ వీడియోని ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరిన్ని వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే మీ naresh telugu facts channel subscribe చేసుకొని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune.